మెట్లు ఎక్కడం వలన ఉపయోగాలు తెలిస్తే మీరు లిఫ్ట్ కానీ ఎస్కలేటర్ కానీ వాడరు. అసలు మెట్లు ఎందుకు ఎక్కాలి, ఎక్కటం వలన ఉపయోగాలు ఏంటి, ఇప్పుడు మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. చాలామంది ఈ మెట్లను చూసి ముఖం చిట్లిస్తారు. ఆ మెట్లను ఎక్కాలంటేనే వారికి ఒక ఎనర్జీగా ఫీల్ అవుతారు, ఎలర్జీగా ఫీల్ అవుతారు. లిఫ్ట్ కోసం ఎక్కడుందో కళ్ళు వెతుకుతుంటాయి, లేదా ఎస్కలేటర్ ఎక్కడుందో అని అడిగి మరీ తెలుసుకొని దాంట్లో వెళ్ళటానికి మాత్రమే ఇష్టపడతారు. యాభై సంవత్సరాలు పైబడిన వారు మెట్లు ఎక్కితే బ్యాలెన్స్ మరియు దిగువ శరీర బలాన్ని దోహదపడుతుంది. మెట్లు ఎక్కడం ఒక చిన్నపాటి వ్యాయామం, గుండె ఊపిరితిత్తులకు చాలా మంచిది. మెట్లు ఎక్కితే జిమ్ములో వర్క్ చేసినంత ఆరోగ్యానికి ఉపయోగపడుతుంది. మెట్లను మీరు ఉపయోగిస్తే ఓ గంట వర్కౌట్ చేయాల్సిన అవసరం లేదు, ఒక గంట వర్కౌట్తో సమానం. మానవుని కండరాలు రెండు విధాలుగా పనిచేస్తాయి. మెట్లు ఎక్కినప్పుడు కండరాలు కుంచించుకుపోతాయి, కిందికి దిగేటప్పుడు కండరాలు సాగుతాయి. పైకి వెళ్ళేటప్పుడు ఎక్కువ ఆక్సిజన్ అవసరం, ఎక్కువ క్యాలరీలు కూడా ఖర్చు అవుతాయి. మరి కిందికి వచ్చేటప్పుడు కండరాలు బలంగా తయారవుతాయి. లిఫ్ట్ ఉపయోగించే వారికంటే ఒకటి రెండు ఫోర్ ఫ్లోర్స్ మెట్లు ఎక్కడం చాలా మంచిది. ఎక్కువగా మెట్లు ఉపయోగించేవారు ఆరోగ్యంగా ఉంటారు, వారికి మంచి నిద్ర కూడా ఉంటుంది. ఫిట్నెస్లో భాగంలో రోజుకు పదివేల అడుగులు వేయాలంటారు. ఇది సైన్స్ నుండి రాలేదు. పంతొమ్మిది వందల అరవై నాలుగు టోక్యోలో ఒలింపిక్స్ ముందు బాగా ప్రాచుర్యం అయింది. మోకాళ్ళ నొప్పులు ఉన్నవారు మెట్లు ఎక్కటం దిగటం చేయరాదు. ఆరోగ్యంగా ఉన్న వ్యక్తులు మాత్రం మెట్ల మీద నుంచి వెళ్ళండి, మెట్ల మీద నుంచి కిందికి రండి. మీరు ఎప్పుడు కానీ లిఫ్ట్లో కానీ ఎక్సలేటర్ కానీ వాడకండి. ఈ విధంగానైనా మీరు వ్యాయామం చేసినట్టు ఉంటుంది. మీ శరీరం మీ చేతుల్లో ఉంటుంది. మీరు చెప్పిన విధంగా మీ శరీరం మీ ఆధీనంలోనే ఉంటుంది. పనిచేసేటప్పుడు ఒకవేళ మెట్లు ఉంటే పైకి వెళ్ళాలనుకుంటే మెట్ల మించే వెళ్ళండి, మెట్ల మించే రండి. లిఫ్ట్ కానీ ఎస్కలేటర్ కానీ వాడకండి. మీరు ఒకవేళ షాపింగ్ మాల్ వెళ్ళినా కూడా లిఫ్ట్ వాడకుండా మెట్లను వాడండి, ఆరోగ్యంగా ఉండవు. ఈ మెట్లు వాడటం వలన మీకు జిమ్ములో పనిచేసినంత అలసట వస్తుంది.